దేవుని స్తోత్రం. ప్రియమైన దేవుని జనాంగమా, యేసు ప్రభు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనములు శుభములు తెలుపుతున్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి వాక్కు ద్వారా మీ వద్దకు రావటానికి, మీతో ఈ వాక్కును పంచుకొని ఈ సేవలో దేవుని మహిమకరంగా ఉండటానికి కర్తని దేవుడిచ్చినటువంటి ఈ మంచి అవకాశాన్ని బట్టి నేను దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రియమైన వారులారా, ఈ వాక్య ధ్యానములో ఈ ఎపిసోడ్లో ముందుకు సాగటానికి సహోదరుడు సూగూరు వాస్తవ్యుడైనటువంటి గర్జి ఆనంద్ వారి కుటుంబం ఎంతో ప్రేమతో సహకరించారు. దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవించునుగాక. మంత్రాలయం డివిజన్లో సిఎస్ఐ రాయలసీమ అధ్యక్ష మండలంలో, మంత్రాలయం డివిజన్లో, మంత్రాలయం పాస్టరేట్లో ఒక గురువర్గ పరిచర్యలో దేవుని దాసునిగా ముందుకు సాగటానికి కర్తైన దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప ఆధిక్యతకై నేను ఎంతో సంతోషముతో దేవుణ్ణి కృతజ్ఞతతో కొనియాడుతుంటున్నాం. ప్రేమైన వారులారా, ప్రపంచమంతటిలో ఈ క్రైస్తవ లోకానికి మరి ప్రత్యేకించి ఈ లెంట్ డేస్ మా కర్తైన దేవుని ద్వారా అనుగ్రహించబడ్డాయి. దేవుని ప్రజలు, దేవుని సేవకులు ఆత్మపూర్ణమైన ఆలోచనతో ఈ ప్రత్యేకమైన నలభై దినాల ధ్యానం ఏర్పాటు చేశారు. ఈ నలభై దినాల ధ్యానం మాత్రమే కాదు, కానీ మనము మూడు వందల అరవై దినాలు ధ్యానంలో ఉండవలసిన వారమే. కాకపోతే ఆ సిలువ వేయబడిన యేసు వైపు చూస్తూ కొనసాగినప్పుడు మనము మరింత భక్తి శ్రద్ధలతో, ఒక ప్రత్యేకమైన దీక్షతో, ఒక ప్రార్థనా దీక్షతో, ఉపవాస దీక్షతో, ఒక ప్రత్యేకమైనటువంటి ఆత్మీయమైనటువంటి క్రమశిక్షణతో మనము ఆత్మలో బలపడుతూ కొనసాగటానికి ఏర్పాటు చేయబడినవే. సో ఈ ప్రత్యేకమైన దినాలలో మరింతగా మనము ప్రార్థన చేయువారమే. ప్రార్థనలో మరింతగా ప్రభువుతో సన్నిహితమైన సంబంధములో కొనసాగువారమే. ప్రభువుతో సన్నిహితమైన సంబంధములో మనం కొనసాగుతున్నప్పుడే, ప్రార్థనలో మరింకా ఎక్కువగా గడుపు గడుపుతున్నప్పుడే నేను భోజనం చేయటానికి కూడా తీరికలేనంతగా దేవునితో గడపటమే ప్రేమైన వార్లరా ఒక ప్రత్యేకత. అదే పనిగా అన్నపానాలు పక్కన పెట్టి నేను ఉపవాసం ఉన్నానని చెప్పుకోనక్కర్లేదు. ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు, ఎవరైనా అలాగా ఉంటే వారు అలాగా కనపరుచుకోకూడదు, వారు కనపరుచుకోవడం సరికాదు. సో దేవునికి మాత్రమే కనపడాలి. ప్రేమైన వార్లరా, దేవునికి మాత్రమే కనపరుచుకునే ఈ ప్రత్యేకమైన దీక్షా దినములలో ఉపవాసం సంబంధించి ప్రేమైన వార్లరా, దేవునికి ఇష్టమైన ఉపవాస యాగం గురించి ఒక రెండు మూడు విషయాలను మనము యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయములో గ్రహిద్దాం. ఇచ్చోట ఉన్నటువంటి వాక్కు ఏమున్నది అని అంటే, మేము ఉపవాసం ఉన్నాం కదా, మమ్మల్ని ఎందుకు చూడడం లేదు, మేము ఇలాగా మమ్మల్ని మేము ఆయాసపరుచుకుంటున్నాం కదా, మమ్మల్ని ఎందుకు పట్టించుకోవటం లేదు. ఇది వీరి వీరి వాదన. దేవునితో వాదిస్తున్నారు. మేము ఉపవాసం ఉన్నాం కదా, మా వైపు ఎందుకు చూడటం లేదు, మమ్మల్ని మేము ఇలాగా ఆయాసపరుచుకుంటున్నాం కదా, మరి మా వైపు ఎందుకు తిరగడం లేదు? వాళ్ళు ఏం కోరుతున్నారంటే వారు తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని వారు అడుగుచున్నారు. వారి ప్రత్యేక దినమున, వారి ఉపవాస దినమున వారు ఏం చేస్తున్నారు అని అంటే వారు కలహపడుచు ఉన్నారు, అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసముందురు. ప్రేమైన వారులరా, ఇలాంటిది దేవుడు చేయమని కోరాడా అని అంటే ఆహా, చేయమని కోరలేదు. అయితే దేవుని ప్రజలు దేవుని మీద ఉన్నటువంటి విశ్వాస జీవన విధానాన్ని క్రమపరచుకోవటానికి, దేవునితో సంబంధ బాంధవ్యాన్ని బలపరచుకోవటానికి మరింత ప్రత్యేకమైన జీవన విధానము దేవునితో గడపాలి. అది దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. ఇది ఇది నేను కోరిన ఉపవాసమా అంటున్నాడు దేవుడు. ఇది నేను ఏర్పరచుకున్న ఉపవాసమా అంటున్నాడు. చూడండి, యెషయా గ్రంథంలో యాభై ఎనిమిదవ అధ్యాయంలో ఆరో వచనంలో ఏమంటున్నాడు అని అంటే, ఇది కదా నేను ఏర్పాటు చేసుకున్నాను, అది నాకు అవసరం, ఏదైతే మీరు అనుకుంటున్నారో అది నాకు అవసరం లేదు. ఏడో వచనం అంటాడు, అట్టి ఉపవాసం నాకు అనుకూలమా అంటే ఏదైతే ప్రజలు చేస్తున్నారో అది నాకు అనుకూలమా? దేవునికి అనుకూలమైనది కాదు. మరి దేవునికి అనుకూలమైనది ఏముంది అని అంటే ప్రేమైన వాళ్ళరా, చాలా స్పష్టంగా చెప్పబడిన మాట. నేను పదమూడవ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఇందులో యాభై ఎనిమిదవ అధ్యాయంలో పదమూడవ వచనంలో ఏమున్నది అని అంటే, నా విశ్రాంతి దినమున వ్యాపారం చేయవద్దు, నీకు ఇష్టమైన పనులు చేయవద్దు, దేవుని ఆరాధన దినంగా పాటించు. మనము క్రొత్త నిబంధన ప్రజలము. యేసు ప్రభు సమాధి గెలిచిన తర్వాత ఆదివారాన్ని ఆరాధనగా ఎంచుకొని కొనసాగుతున్న దేవుని బిడ్డలం కనుక ప్రేమైన వారులరా, దేవుని బిడ్డలు దేవుని ఆరాధించటానికి ప్రతి ఆదివారమును ప్రత్యేకపరుచుకొని ఆరాధించాలి. అక్కడ అన్ని పనులు చేసుకుంటూ కాదు, అది నాకు ఇష్టం కాదు అంటున్నాడు. సో దేవునికి ఇష్టమైన యాగములో మనం ఉండటానికి మొట్టమొదటి గ్రహించాల్సింది ఏంటంటే ప్రతి ఆదివారము ఆరాధన దినము. అందులో నీకు ఇష్టమైన పని నువ్వు చేయొద్దు, వ్యాపారం చేయక, వేరే వేరే లోకవార్తలు చెప్పుకొనక. ప్రేమైన వాళ్ళరా, అవన్నీ చేస్తే మా దేవుడు ఇలాగా చెప్తాడు, నీకు ఇష్టమైన పనులు చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడలా. అంటే నువ్వు అలాగా చేయకుండా ఆరాధన దినాన్ని ఆరాధనగా పాటించినప్పుడు ఇక్కడ వారికి రాయబడిన మాట అంటే దేవుని ఆశీర్వాదం, నీవు దేవుని యందు ఆనందించెదవు. సో సంతోషమయమైన జీవన విధానం, ఆనందమయమైన జీవన విధానం ప్రేమైన వార్లరా దేవునితో గడుపుటలో, ఆరాధన దినాన్ని దేవుని కొరకు కేటాయించుటలో ఉన్నది అన్న విషయాన్ని మర్చిపోకూడదు. ఇంకా అక్కడ రెండు ఆశీర్వాదాలు, ఉన్నతమైన స్థలం మీద నేను ఎక్కిస్తాను, పితరుల స్వాస్థ్యాన్ని నీవు అనుభవ నీ అనుభవంలో ఉంచెదను. ఇలాగన దేవునికి ఇష్టమైన రీతిని మన ఉపవాస దీక్ష సాగించటం. ఉపవాస దీక్ష అన్నప్పుడు అన్నపానాలు పుచ్చుకోకుండా ఉండి ప్రార్థనా జీవితం కొనసాగట ఒక భాగమైతే, దేవుడు కోరిన ఉపవాసములో ప్రేమైన వార్లరా ఒక వ్రతములో ఆయన ఏమంటున్నాడంటే, ఇదిగో ఆరాధన దినాన్ని ఆరాధన దినంగానే పాటించు. ఇంకా ఏమంటున్నాడు అని అంటే ఆరో వచనం నుంచి అలాగా చదువుతూ వస్తే, దుర్మార్గులు కట్టిన కట్లను విప్పాలి, బాధింపబడిన వారిని విడిపించాలి, ప్రతి కాడిని విరగ్గొట్టాలి. ఇది కదా నేను ఏర్పరచుకున్న ఉపవాసము. ప్రేమైన వార్లరా, బంధకములు తొలగిపోవాలి, స్వేచ్ఛగా జీవితం సాగాలి. ఇంట్లో భార్యాభర్తల మధ్య అనేకమైన అనానుకూలతలు, తల్లిదండ్రులు బిడ్డల మధ్య అనేకమైన అనానుకూలతలు, పిల్లలు అత్తమామల దగ్గర అనేకమైన అనానుకూలతలు, అనేకమైనటువంటి ఆ అనానుకూలతలలో బంధింపబడిన వారుగా, స్వేచ్ఛ లేక, దేవుని ప్రేమ లేక, ప్రేమైన వారులరా, ఈ ప్రత్యేకమైన శిలువ ధ్యానములో వీటన్నిటికీ కాస్త స్వస్తి చెప్పి దేవుని ప్రేమలో యథార్థతకు రావాలి. బాధింపబడిన వారిని విడిపించాలి. ఎవరెవరు ఏ ఏ బంధకాల్లో ఉన్నారు, ఏ ఏ అనానుకూలతలో ఉన్నారో వాటిని విడిపించటానికి ప్రేమైన ఇది కదా నేను కోరిన ఉపవాసము. ప్రేమైన వారులరా, దేవుడు కోరినట్టుగా ఉండటమే ఒక నిజమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి దీక్ష. ఇంకా ఏం చెప్తున్నాడు అని అంటే ఏడు ఎనిమిది వచనాలలో అక్కడ ఆకలిగొన్న వారికి అన్నం పెట్టు, అక్కర్లో ఉన్నవారి అక్కర తీర్చు, వస్త్రహీనుడు కనబడినప్పుడు వానికి వస్త్రం లేవు. ఇది కదా నేను ఏర్పరచుకున్న ఉపవాసము, నాకు ఇష్టమైన ఉపవాసము. ఒకటేమో బంధింపబడింది విడిపించు, బంధకాల నుంచి బయటికి రా. రెండవదేమో ప్రేమను కనపరచటానికి, సహాయం చేయటానికి ఎప్పుడు కూడా వెనకాడకు. అన్ ఎవరైతే అక్కర్లో ఉన్నారో వారికి ముఖం తిప్పకు, నీ దేవుని ప్రేమను బట్టి వారికి సహాయం చేయి. అది దేవుడు ఇష్టపడినటువంటి ఉపవాస దీక్ష. ఇంకను ఏమంటున్నాడనంటే చూడండి, ఆ ఎనిమిదవ వచనం కంటిన్యూగా కొనసాగుతుంది. అలాగన నీవు చేస్తే నీకు స్వస్థత శీఘ్రంగా లభిస్తుంది. దేవుడు కోరినట్టుగా. ప్రేమైన వారులరా, అన్నపానాలు ముచ్చుకొని వదిలేసి శరీరాన్ని ఆయాసపరుచుకొని మేమేదో చేస్తున్నామన్నటువంటి ఆ బిల్డప్ కాదు, కానీ దేవుడు కోరినట్టుగా ఉండినప్పుడు ఉండినట్టు దేవుడు కోరినట్టుగా మనం చేయగలిగితే ప్రేమైన వారులారా ఈ ఆశీర్వాదాలు మనకున్నాయి. పదమూడవ వచనంలో అలాగా చెప్పాడు. పద్నాలుగో వచనంలో నీవు అలాగనే చేయనప్పుడు ఏంటి అని అంటే, ఆరాధన దినం ఆరాధనగానే ఉండని దేవునికి మాత్రమే మహిమ కలిగేట్టుగా జీవించు, అక్కడ నీకు ఆనందం కలుగుతుంది. ఇది ఇదిగో బాధింపబడిన వారిని విడిపించు, బంధకాల్లో ఉన్న వారికి సహాయం చేయి, ఆ అక్కర్లో ఉన్నవారి అక్కర తీర్చు. ఇవన్నీ చేసినప్పుడు చూడండి మాట అంటున్నాడు, ఏమంటున్నాడు? అలాగున నువ్వు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును. సో ప్రేమైన వార్లారా, దేవుని ఆశీర్వాదం, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. యెహోవా మహిమ నీ సైన్య వెనుకటి భాగమును కావలి. నేను క్లుప్తంగా కొన్ని విషయాలు మాత్రమే చెప్తూ పో. స్వస్థత ఉన్నది, దేవుని కాపుదల ఉన్నది. దేవునికి నువ్వు మొర పెడితే వెంటనే దేవుడు నీకు సమాధానం ఇచ్చును. ఇకను అలాగ చదివితే ప్రేమైన వార్లరా, శ్రమ కాలమున కరువు కాలమున నీవు మాత్రము నీరు పెట్టిన తోటలాగా ఉంటావు. ఎప్పుడు ఉబ్బుకుచుండు నీటి ఊట వలె ఉంటావు. అంటే ఎప్పుడు కూడాను సస్యశ్యామలమైనటువంటి పచ్చని తోట వలె నీవు ఫలభరితంగా ఉంటావు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలు సిలువ ధ్యానములో ప్రార్థనతో ఉండాలి. మనస్సు మార్చుకొని దేవుని సమర్పించుకున్న వారుగా ఉండాలి. గొడవ పడుతూ అనానుకూలతకు అవకాశం ఇవ్వకుండా ఎవరెవరైతే మన ద్వారా బాధల్లో ఉన్నారా దాన్ని విడిపించడానికి ప్రయత్నం చేయాలి. ఎవరైనా మనల్ని బాధ పెట్టారా దానికి పరిష్కారాన్ని వెతకాలి. ఎవరికైనా సాయం చేయాల్సి ఉన్నదా ముఖం తిప్పకుండా సాయం చేయాలి. ప్రియమైన వార్లరా, పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగానే ఆచరించి ఆరాధించాలి. ఇవి చేసినప్పుడు ఇదిగో ఈ దీవెనలన్నీ కూడా కర్తైన దేవుని ద్వారా మనకు అనుగ్రహించబడతాయి. ఈ ప్రత్యేకమైనటువంటి శిలువ ధ్యాన దినములలో మనము దేవునికి మహిమ తెచ్చే వారంగా ఈ అన్ని ఆశీర్వాదాలు మనముగా పొందుకున్నట్లుగా ఇదిగో దేవుడు కోరినట్టుగా జీవించటానికి సిద్ధపడదాం. అలాంటి కృప ధన్యత ఆత్మదేవుడు మనకు సహాయం చేయగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మీకే స్తోత్రములు. మమ్మను ప్రేమించి మీరు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తుంటున్నాం. ప్రకటింపబడిన వాక్కు అందరి హృదయాలలో మీరే ఫలింప చేయండి. ఇదిగో మా ప్రభువా, మేము సిలువ వేయబడిన నీ వైపు చూస్తూ మమ్మల్ని మేము సరిదిద్దుకుంటూ మీరు కోరినట్టుగా ఇదిగో మా ప్రభువా బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలిగించే రీతిని మా ఈ జీవితాలను కొనసాగింప చేసుకోవటానికి, ఇదిగో అక్కర్లో ఉన్న వారి అక్కర తీర్చటానికైనటువంటి నడిపింపులో మమ్మల్ని మేము అందుబాటులో ఉంచుకోవటానికి, ఇదిగో మా ప్రభువా నీ ఆరాధన దినం ఆరాధనంగా పాటించటానికి, మీ ఆశీర్వాదాలన్నీ పొందుకొని నీకు మహిమకరంగా కొనసాగటానికి అద్భుత రీతిని దయతో మీరే కార్యం జరిగించమని నిన్నే ప్రాధేయపడుతుంటున్నాం. కర్తవైన మా గొప్ప దేవ, దయతో మా ప్రియులను దర్శించండి, వారి ప్రార్థనలు ఈ చిత్తంలో నెరవేర్చండి. ఎవరెవరు ఏ ఏ ప్రార్థనతో చూస్తున్నారో వారి ప్రార్థన ఆలకించి నెరవేర్చమని, స్వస్థత దయచేయమని, ఇదిగో అనుకూలత ఆశీర్వాదాన్ని ఆరోగ్యాన్ని అనుగ్రహించమని, మీరే మహిమ పొందమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అనువున్న సహవాసం మనందరితో నిత్యము తోడై ఉండుగాక. ఆమేన్.